ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు సంబంధించి మరోసారి కొత్త డ్రామాకు తెరలేపాడు. వృద్ధాప్య పెన్షన్లు, వికలాంగులకు ఇచ్చే పెన్షన్లు ప్రతి నెల టంచన్గా మొదటి తారీఖున కానీ, లేకుంటే అది హాలిడే అయితే మరుసటి రోజు కానీ తెల్లవారుజామునే వెళ్ళి 66 లక్షల మంది వృద్ధులకు, అంగవైకల్యం ఉన్న వాళ్లకు, ఒంటరి మహిళలకు, ఇలాంటి కేటగిరీలందరికీ పెన్షన్లు ఇళ్ల దగ్గరే వాలంటీర్లు ఇస్తున్న వ్యవస్థ దాదాపు 4.5 ఏళ్లుగా అందరూ అలవాటు పడింది, ఈవెన్ కోవిడ్ టైంలో కూడా. అలాంటి వ్యవస్థకు ఈయన చంద్రబాబు నాయుడు చేసిన యాగి వల్ల
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం, ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.
తన మనుషులను, తన బినామీలను పంపి వాళ్ళు వెళ్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రయోజనం కలిగిస్తారు లేదా ప్రచారం చేస్తారన్న దీన్ని తీసుకుని సాకు చూపి వాళ్ళను పక్కన పెట్టాలనే నిర్ణయానికి తానే కారణమయ్యాడు. బాధ్యత పూర్తిగా తనదే. ఇది మార్చి ఎండింగ్లో జరిగింది. ఏప్రిల్ 1కు ఇవ్వాల్సింది కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అయినందువల్ల ప్రతిసారి ఇలాగే 3వ తేదీ ఈ ఇయర్ కూడా అనుకుంటే దాని మీద యాగీ చేశాడు. ఒక సిస్టమ్, దానికి ఆయన చెప్పిన కారణం ఈ వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. ఆ రోజు అడిగాం, అయ్యా ఏ ప్రభుత్వం అయినా మంచి చేస్తుంటే ఆ ప్రభుత్వంలో పనిచేసే ఎవరైనా సరే, ఉద్యోగులు కావచ్చు, వాలంటీర్లు కావచ్చు, పార్ట్ టైమర్స్ కావచ్చు, ఎవరైనా సరే పొలిటికల్గా వాళ్ళు సిటిజన్సే కాబట్టి వాళ్ళకి నచ్చిన దీని వైపు ఉంటారు. సహజంగానే వాలంటీర్లు ఈ ప్రభుత్వం ఇస్తున్న మంచి పథకాలు తీసుకెళ్తున్నారు కాబట్టి దానివల్ల వాళ్ళకు సమాజంలో గౌరవం వచ్చింది కాబట్టి ఈ ప్రభుత్వం మీద అభిమానం ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యవస్థ కాబట్టి ఆయన మీద కూడా అనురాగం పెంచుకోవచ్చు, అభిమానం పెంచుకోవచ్చు.
ఈ ఒక్క 2-3 రోజుల్లోనే ఈ ఎన్నికల నెలలో వాళ్ళు వెళ్ళి ఇళ్ళకి ఇచ్చినంత మాత్రాన, ఇళ్ళకెళ్ళి ఇచ్చినంత మాత్రాన దాని ప్రభావం పడిపోదు. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, వాలంటీర్లను వాళ్ళు పెట్టి ఇంటింటికి సర్వీసెస్, ఇది ఒక పెన్షన్లే కాదు, ఇంకా పౌర సేవలు దాదాపు 100 పైగా 113 ఎన్నో ఉన్నాయి. అలాగే ప్రభుత్వానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం కూడా వాలంటీర్లు చేస్తుంటారు. ఇది ఒక బాధ్యత. 2,60,000 మంది దాకా పనిచేస్తున్నట్టున్నారు. ఆ బాధ్యతల్లో ఇది ఒకటి. నిజంగా గన వాలంటీర్లను పెట్టినా ఈ పెన్షన్లు అనేవి పెంచుకుంటూ ఇంటికి సౌకర్యాలంతా అందజేస్తూ ఎప్పటికప్పుడు వాళ్ళకు భరోసానిస్తూ నిలబడే పథకాలు లేకపోతే వాలంటీర్లకు ఆదరణ ఎందుకుంటుంది? అంటే ultimately it is not the volunteers, it is the benefit ఏదైతే వాళ్ళకు అందుతుందో దాంతో వాళ్ళు తృప్తి పడినప్పుడు ఆ ఆనందం, ఆ తృప్తి, ఆ సంతోషం ఎవరైతే ఇవి అందిస్తున్నారో వాళ్ళకు బ్లెస్సింగ్స్ రూపంలో ఇస్తారు. వాళ్ళు ఎవరైనా సరే రిసీవ్ చేసుకున్నారు. అది వాలంటీర్లు పరిసే వాళ్ళని పెట్టినందువల్ల వస్తున్నది కాదు, వాటికి క్యారియర్ లాగా వాటికి తీసుకెళ్లే వాళ్ళు వాలంటీర్లు కాబట్టి వాళ్ళ మీద అభిమానం వస్తుంది. నువ్వు ఒక నెల ఆపినంత మాత్రాన అది ఆగుతుందే అభిమానం? జగన్ గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానం ఇప్పుడు ఈరోజు పెన్షన్లు తీసుకుంటున్న వాళ్ళకి కానీ మిగిలిన వాళ్ళకి కానీ తగ్గుతుందా? ఆ మాత్రం నీకు ఆలోచన రాలా? పైగా నువ్వు చెప్తే నేను ఎక్కడ వెంటబడి కొడతారో అనే భయంతో నీ బినామీలతో దీనికోసమే ఒకటి సంస్థను పెట్టించి దాంతో సుప్రీంకోర్టుకు వెళ్ళి ఆ తర్వాత బయట నానాయాగి చేసి ఎలక్షన్ కమిషన్ వచ్చాక దాని మీద ప్రెజర్ పెట్టి ఆఖరుకు సాధించుకున్నావు. ఏం సాధించినావు?